ఇప్పుడు మీరు చూస్తున్నది మడిపల్లి గ్రామంలో ఉన్న పురాతన శివ ఆలయము. ఇప్పుడు మీరు బయట ప్రాంగణం చూస్తున్నారు. ఈరోజు సాయంత్రం కళ్యాణానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు చూస్తున్నది అదే. ఓం నమ శివాయ. ఎదురుగా పెద్ద శివలింగం ఉంటుంది, ముందు వినాయకుడు ఉంటాడు. లెఫ్ట్ సైడ్కి ఒక శివలింగం ఉంటుంది, రైట్ సైడ్కి ఒక శివలింగం ఉంటుంది. అసలు చాలా అద్భుతము. నేను నా చిన్నప్పుడు నాకు ఊహ తెలిసి బతుకమ్మ ఆట ఆడుకున్నప్పుడు చూసిన, మళ్ళీ ఇంతవరకు వెళ్ళలేదు. అవి ఈరోజు శివరాత్రి సందర్భంగా సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు పోయి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది.